Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. చాలా డేస్ అవుతుంది కదా ఫుడ్ వీడియోస్ పెట్టక. సో ఇవాళ మంచి రెసిపీతో మీ ముందున్నాను. హోటల్ స్టైల్లో సింపుల్గా పర్ఫెక్ట్గా ఇంట్లోనే వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో వీడియో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని కడిగి అందులోకి వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ లోపు ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఈ ఆనియన్స్ని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మీకు ముందుగా చూపించిన మసాలా దినుసులు సేమ్ ఇందులో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అండి. అందులో కొన్ని పచ్చిమిర్చి వేసాం కదా, ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ పచ్చిమిర్చి యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన బీనీస్, ఇలా మీకు ఎన్ని వెజిటేబుల్స్ కావాలంటే అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. వెజ్ దమ్ బిర్యానీలో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఆ తర్వాత కాజు కూడా వేసుకోవచ్చు. ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటే అవి అండి. తర్వాత నేను ఒక 1 అవర్ బిఫోరే పచ్చి బఠానీ ఇది నానబెట్టుకున్నాను. ఈ బఠానీని, ఈ బఠానీ, బీనీస్, క్యారెట్, ఆలుగడ్డ, మీల్ మేకర్ అండి. తర్వాత ఇందులోకి పన్నీర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇంట్లోనే ఉన్న వాటితోనే వెజ్ దమ్ బిర్యానీ మీకు చూపించబోతున్నాను. ఇంట్లో కాలీఫ్లవర్, పన్నీర్, తర్వాత కాజు ఇలాంటివి ఇప్పుడు లేకుండా నేను ఇవి ట్రై చేసి చూపిస్తున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, గరం మసాలా, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా పేస్ట్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇది సేమ్ చికెన్ దమ్ బిర్యానీ స్టైల్ అండి. ఈ చికెన్ దమ్ బిర్యానీలో ఫస్ట్ చికెన్ని మ్యారినేట్ చేస్తారు వెజిటేబుల్స్ అన్నీ. సో మనం కూడా వెజిటేబుల్స్ అన్నీ ఈ కర్డ్లో మ్యారినేట్ చేసి పెట్టుకొని తర్వాత కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇదొక రకం, అదొక రకం అండి. నేను ఈ ఫ్రై అయిన వాటిలో ఆ పెరుగు గ్రేవీని అందులో వేస్తున్నాను. లేదంటే మనం పచ్చి కూరగాయలనే ఆ కర్డులో ఒక 1 అవర్ బిఫోర్ నానబెట్టుకొని తర్వాత దాన్ని ఒక ప్యాన్లో ఫ్రై చేసుకోవచ్చు. సో రెండు ప్రాసెస్ ఎలా అయినా చేసుకోవచ్చు, బట్ టేస్ట్ మాత్రం సేమ్. తర్వాత మనము ఈ కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో కలిపేసుకోవచ్చు. ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్గా కాకుండా మీరు ఏంటి సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి.
సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మా పిల్లలు అయితే కొత్తిమీర పుదీనా పక్కకు పెట్టేస్తారు, సో తినరు. అందుకే నేను ఎప్పుడు చేసిన బిర్యానీ ఇలా కొత్తిమీర పుదీనాను పేస్ట్ లాగా చేసి పెడతా, వాళ్ళ కడుపులోకి అలానైనా వెళ్తుందండి. ఇది ఇప్పుడు ఫ్రై అయిపోయింది, గ్రేవీ రెడీ అయిపోయినట్టు. మనం వెజ్ గ్రేవీ అంతా రెడీ అయిపోయింది. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నిమ్మకాయ రసం కూడా అవసరం ఉంటుంది. ఒక 90% మనం రైస్ వండి పెట్టుకోవాలండి, ఇలా పొడి పొడిగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు రెడీ అయిన గ్రేవీని ముందుగా ఒక బౌల్లో పక్కన తీసి పెట్టుకొని తర్వాత లేయర్స్ లేయర్స్గా మనము ఒక కర్రీ ఒక లేయర్, రైస్ ఒక లేయర్, కర్రీ ఒక లేయర్, రైస్ ఒక లేయర్ లాగా ఈవెన్గా మంచిగా కలుపుకోవాలి, వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను అడుగంటని ఏమంటారు మాడిపోకుండా ఉండే దొడ్డుగా ఉండే ప్యాన్ తీసుకున్నాను. సో అందులోనే ఈ వెజ్ రైస్ కూడా వేస్తున్నాను. ఫస్ట్ కిందంతా గ్రేవీ ఉంది కదా, వెజ్ గ్రేవీ ఉంది కదా, తర్వాత అంతా ఒక లేయర్ నేను ఇలా రైస్ వేస్తున్నాను. మీరు స్పెషల్గా సండే స్పెషల్గా కానీ లేదంటే ఎవరైనా రిలేషన్స్ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళందరూ తమ్మి ఫుల్ అయింది అని చెప్పేసి వెళ్తారు. మీకు కూడా రిలేషన్స్ ఉన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా అకేషన్లా కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో 1 టేబుల్ స్పూన్ మనం లెమన్ జ్యూస్ ఇలా వేసుకోవాలి. ఎందుకంటే లెమన్ జ్యూస్ అందులో వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది, ఇట్లా మెత్తగా కాకుండా అంటుకోకుండా రైస్ పొడి పొడిగా ఉంటుంది. సో ఒక లేయర్ కింద అది వేసాను కదా, తర్వాత ఒక లేయర్ రైస్ వేసాను, తర్వాత ఇంకొక లేయర్ మనం వెజ్ గ్రేవీ వేసాను, ఆ తర్వాత దానిపైన ఇంకొక లేయర్ రైస్ వేసాను. సో ఇలా ఎన్ని కూరగాయలతోనైనా మనం వెజ్ దమ్ బిర్యానీ ఇంట్లో చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, టేస్ట్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరందరూ ఇది నేను చూపించిన ప్రాసెస్ ఇంట్లో చేసి టేస్ట్ చూసి కమెంట్ బాక్స్లో పెట్టండి ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. మా పిల్లలు కూడా లొట్టెలు వేసుకుంటూ తిన్నారు, మమ్మీ చాలా బాగుంది, సూపర్ సూపర్ అనేస్తూ. సో నేను టేస్ట్ చేసిన తర్వాతనే మీకు వీడియో పెడుతున్నాను, నాకు చాలా నచ్చిందండి. ఇంకొక లేయర్ కూడా ఇప్పుడు నేను అదేంటి వెజ్ గ్రేవీ వేసాను, తర్వాత రైస్ వేస్తున్నాను. ఫైనల్ అండి, ఇది ఫైనల్గా 3 లేయర్స్ రైస్ వేసాను, 3 లేయర్స్ వెజ్ కర్రీ వేసాను. మనము పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి నెయ్యిలో వేసుకున్నాయి కదండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఆనియన్స్ అన్నిటినీ పైన వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాని పైనకెళ్ళి వేసుకోవాలండి. ఇది ఓన్లీ డెకరేషన్ కానీ అంతే, ఎందుకంటే అందులోనే నేను అన్నీ వేసేసాను పేస్ట్. సో పైన చూడ్డానికి చాలా బాగుంది కదా, అంతే అండి, సింపుల్. దీనిపైనకెళ్ళి మనం లెమన్ జ్యూస్ వేసేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఒక 10 మినిట్స్ మనము పొయ్యి మీద పెట్టేస్తే చాలా బాగుంటుంది. మీరు అడుగంటని గిన్నె తీసుకుంటే డైరెక్ట్గా మనం పొయ్యి మీద పెట్టొచ్చు. లేదంటే మీరు పలుచటి గిన్నెలో చేస్తే మాత్రం కింద ఒక పెంక పెట్టేసుకొని ఆ పెంక మీద ఈ గిన్నె పెట్టేయండి. ఒక 10-15 మినిట్స్ వెజ్జీ గ్రేవీ అంతా రైస్కి పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్గా వెజ్ దమ్ బిర్యానీ, హోటల్ స్టైల్లో వెజ్ దమ్ బిర్యానీ ఇంట్లోనే చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. సో మనం ఈ raita, gravy, Thums Up, onions ఇంకా ఏ ఉంటే వీటితోని చాలా ఎంజాయ్ చేస్తూ వెజ్ దమ్ బిర్యానీ ఇంట్లోనే తినేయొచ్చండి, హోటల్కి వెళ్ళకుండా. సో అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని తింటే అంతకంటే మించి హ్యాపీ ఏముందండి. సో ఈ సండే స్పెషల్ మేము చాలా హ్యాపీగా గడిపాము. మీరు కూడా ఎలా గడిపారో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.